రాముడి పేరు చెప్పి ఒక ఒక ఆయన ఓట్లు అడుగుతున్నాడు. ఒక ఆయన వచ్చి నేను సీనియర్ని, నేను కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి నాకు అధికారం ఇస్తే నేను కేంద్ర మంత్రిని అవుతా అని చెప్పి ఓటు అడుగుతున్నాడు. ఈ రోజు మన గోవన మన మధ్యలోకి వచ్చిండు, రైతన్నని ఓటు అడుగుతున్నాడు, మహిళమ్మ తల్లిని ఓటు అడుగుతున్నాడు. మీకు ఈ రోజు రానటువంటి ఏవైతే పెన్షన్లు పెంచి డబ్బులు పెంచి ఇస్తానన్న పెన్షన్లు ఏవైతే వస్తలేవో అది నేను కొట్లాడిప్పిస్తా అని చెప్పి మీ మధ్యలో ఒక ఓటు అడగడానికి వస్తున్నాడు. ఒకసారి ఆలోచించండి. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చాలంటే అదే అదే ఓకే ఓకే మనం ఈ హొన్నాజిపేటలో ప్లాట్లు ఇచ్చినాం నాన్న, మనం ఈ హొన్నాజిపేటలో ప్లాట్లు ఇచ్చినాం చాలా మందికి, మనం వంద పైగా ప్లాట్లు ఇచ్చినాం మనము. మీరు ఇక్కడ చిన్న మత్తలు చేయించిండ్రు, ఇక్కడ ఉన్నటువంటి రోడ్డు కూడా వేయించిండ్రు, సబ్ స్టేషన్ చేయించిండ్రు. మరి ఇక్కడ బీడీసీ బిల్డింగ్కి కూడా మీరు డబ్బులు మంజూరు చేసిండ్రు. మరి ఇక్కడ ఉన్నటువంటి ఈ ద్వారాన్ని కూడా క్లియర్ చేయడంలో మీరు మీరు మీ మీ సహకారం అందించారు. అదేవిధంగా వాళ్ళకు ఉన్నటువంటి గ్రామస్తులకు ఉన్నటువంటి ప్రజాభవనాన్ని కూడా మళ్ళా కొత్తగా కడతామని చెప్పి వాళ్ళు రిక్వెస్ట్ పెడితే దానికి కూడా మీరు ఎస్డిఎఫ్లో నిధులు ఇస్తే ఈ రోజు గెలిచినటువంటి ఎమ్మెల్యే దాన్ని క్యాన్సిల్ చేసిండు. అవునా కదా? అవునా కదా? ప్రతీది ఒక తండ్రికి ఒక తల్లికి ఎట్లనైతే తన కుటుంబం మీద అవగాహన ఉంటుందో ప్రతి గ్రామం మీద అవగాహన ఉన్నటువంటి వ్యక్తి మన బాజిరెడ్డి గోవర్ధన్ గారు. ఈరోజు ఈ రోజు తినకెందుకు వేయాలి మన ఓట్లు మళ్ళీ అని అంటే తను మన మనిషి, మన ఊర్లో పుట్టినటువంటి మనిషి, తను మన ఊర్లో పుట్టినటువంటి మనిషి, తను మీ ఆశీర్వాదంతో ఎదిగినటువంటి మనిషి. బండ్లకు సైడ్ ఇవ్వండి, బండ్లకు సైడ్ ఇవ్వండి, చెల్లెమ్మలు కొంచెం పక్క పక్క జరగండి, మనకి ఇబ్బంది కావద్దు. కార్లు పోనీయండి, కొంచెం గ్యాప్ ఇవ్వండి ప్లీజ్, మనం ఎవ్వరికి ఇబ్బంది కావద్దు. సరే, ఒక్కసారి మీరు అందరూ కూడా దయచేసి ఆలోచించి మన మనిషికి ఓట్లు వేస్తారని చెప్పి నేను కోరుకుంటున్నా. ఇక్కడ ఇక్కడ మనం ప్లాట్లు ఇచ్చిన తర్వాత ప్లాట్లు ఇచ్చిన ఇమీడియట్గా కోడ్ రాలేదు, కొంచెం గ్యాప్ ఉండే. అయినా కూడా అప్పుడు ఉన్నటువంటి ఈ గ్రామాధికారిని మనం రిక్వెస్ట్ చేసి మరి దాన్ని అక్కడ ఉన్నటువంటి ప్లాట్లు డెవలప్ చేసి ఇస్తే ఇక్కడ ప్లాట్ లబ్ధిదారులు వాళ్ళ ప్లాట్లోకి వెళ్ళి ఆక్యుపై చేసుకుంటారంటే డిలే చేసిండ్రు, డిలే చేసిండ్రు. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి గ్రామాధికారి డిలే చేసిండు. ఆ తర్వాత మైన మన క్రిస్టియన్స్కి కూడా మనము కాంపౌండ్ వాళ్ళు ఇస్తే అప్పుడు ఉన్నటువంటి గ్రామాధికారి పేరు చెప్పను నేను, డిలే చేసిండు, కావాలని మీకు అది కానియకుండా చేసిండు. నేను ఇచ్చినటువంటి ఫండ్స్ మీకు కొన్ని లాస్ట్లో మీకు రానియకుండా చేసిండు. అటువంటి వ్యక్తి ఈరోజు ఒకళ్ళిద్దరే ఈ ఊరిని ఏలుతున్నట్టు, ఈ ఊరు నుంచి ఇద్దరు దళారీలు తయారైనరు. ఎమ్మెల్యేకు ఇద్దరు దళారీలు తయారైనరు. వాళ్ళిద్దరు మాటనే వింటాడు, పేద ప్రజల మాట వినడు. ఆస్తులు అమ్ముకున్నా, ఇల్లు అమ్ముకున్నా, హాస్పిటల్ అమ్ముకున్నా అని చెప్పి ఓట్లు అడుక్కున్నటువంటి ఎమ్మెల్యే ఈరోజు ఇద్దరు బ్రోకర్గాలను పెట్టి మీ పనులు చేస్తున్నా, మీ పనులు చేస్తా అంటున్నాడు. రేపు మళ్ళా కమిటీలు వస్తాయి, ఇందిరమ్మ కమిటీలు, వాళ్ళు చెప్పిన పేర్లకే పెన్షన్లు వస్తాయి, వాళ్ళు చెప్పిన పేర్లకే ఇండ్లు వస్తాయి, వాళ్ళు చెప్పిన వాళ్ళకే రైతు బంధు వస్తుంది, వాళ్ళు చెప్పిన వాళ్ళకే వెల్ఫేర్ స్కీమ్స్ వస్తాయి. ఇటువంటి దుర్మార్గపు వ్యవస్థని క్వశ్చన్ చేయాలంటే, ప్రశ్నించాలంటే బాజిరెడ్డి గోవర్ధన్ లాంటి టైగర్ని మళ్ళీ మనం నిలబెట్టుకోవాలా, గెలవాలా, గెలిపియాలని చెప్పి నేను కోరుకుంటూ మరి నేను నాకు ఇచ్చిన అవకాశాన్ని ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. జై తెలంగాణ, జై తెలంగాణ.
అయిపోయింది అది. దాని మీద గట్టిగా చర్య తీసుకొని చిన్న మత్తడి కట్టించడం జరిగింది. మరియు ఇంకా అనేక పథకాలు, పింఛన్లు కానీ, మరియు మన బిల్డింగ్స్ కానీ, గ్రామ సంఘాలకు కానీ అన్న మస్తు హెల్ప్ చేసిండు. మరియు అన్నకు మనం ఓటేస్తే ఎదు ఎదుటి ఎదుట ఉన్న అభ్యర్థులకు అన్న మన ఉన్నాజిపేట్ ప్రజలందరూ ఓట్లేసి అన్నను గెలిపించుకోవాలి. బాజిరెడ్డి గోవర్ధన్ గారిని భారీ మెజారిటీని భారీ మెజారిటీతో గెలిపించుకోవాలి. మరియు ఉన్నాజిపేట్ గ్రామంలో జరుగుతున్నటువంటి ఒక రెండే విషయాలు చెప్తున్నా. మొన్న ఒక చిన్న విషయం, రైతుల దగ్గర నుంచి కూడా డబ్బులు వసూలు చేస్తున్నారు ఈ మధ్య రెండు మూడు నెలల నుంచి. పొలంలో మట్టి కొట్టుకుంటే ఇరవై వేల రూపాయలు వసూలు చేపిస్తుడు ఎమ్మెల్యే పేరు చెప్పి ఇరవై వేల రూపాయలు ట్రాక్టర్ ట్రాక్టర్ వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకున్నారు. అంతకుముందు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎప్పుడన్నా రైతుల దగ్గర డబ్బులు కానీ, ఈ ప్రభుత్వం ఉన్నది ఇంకో వేరే పార్టీ వాళ్ళను పని చేసుకోవద్దని కానీ ఏడన్నా కానీ వచ్చిందా? ఇటువంటి దొంగలకు గల్లబట్టి మనం బయట గుంజాలి, ఆ టైం కూడా వస్తుంది. ఒక దొంగరా కొడుకున్నాడు. దొంగలు ప్రజలను అంటే చిప్పకు ఒక మనిషిని మర్డర్ చేసి జైలుకు వచ్చిన మనిషి బాగా అది చేస్తున్నాడు. మళ్ళీ కూడా చిప్పకూడు తినిపిస్తా నాతో పెట్టుకుంటున్నారు సార్, పెట్టుకుంటే పెట్టుకొని కానీ అందరికీ అంటే కోపం వస్తుంది. అన్నకు భారీ మెజారిటీతో గెలిపించాలని చెప్తూ కారు గుర్తుకు ఓటేయాలని కోరుకుంటున్నాను. జై తెలంగాణ.
వన్నాజిపేట గ్రామ సోదరి సోదరుమణులందరికీ నా తరఫున, పెద్దలు బాజిరెడ్డి గోవర్ధన్ గారి తరఫున మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎన్నికల సమయంలో, గత ఎన్నికల సమయంలో పెద్ద మనిషి ఈ గ్రామానికి లేటుగా వచ్చినట్టున్నాడు. కానీ ఈసారి మీ అందరి ఆశీర్వాదం తీసుకోవడానికి, ఎందుకంటే ఉన్నాయిపేట గ్రామం మీద మాకు ఒక నమ్మకం ఉంది. ఈ గ్రామంలో జరిగిన ప్రతి ఒక్క అభివృద్ధిపై పెద్దలు గోవర్ధన్ గారు, నేను ఇద్దరం కలిసి చొరవ తీసుకొని ఈ గ్రామంలో మహిళా సంఘం అయితే కావచ్చు, హనుమాన్ గుడికి సంబంధించిన కాంపౌండ్ వారు అయితే కావచ్చు, ఈ గ్రామంలో సీసీ రోడ్లు కావచ్చు, ప్రతి సంఘానికి బంజారా సోదరులకు బంజారా సో సంఘం, ఎస్సీ సోదరులు కావచ్చు, కుర్మవాడలో కావచ్చు, ఈ గ్రామంలో ఉన్న ప్రతి రోడ్డు, ప్రతి అభివృద్ధి పని పెద్దలు గోవర్ధన్ గారి సహాయ సహకారాలతో ఈ గ్రామంలో చేసుకున్నాం. చాలామంది పెద్దలు ఈరోజు ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ పేరు చెప్పుకొని ఈరోజు కొంతమంది ఈ గ్రామంలో మన మధ్యలో చిచ్చుపట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నేను మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, ఈ గ్రామాన్ని మళ్ళీ అభివృద్ధి పథంలో తీసుకెళ్లాలనుకుంటే పెద్దలు గోవర్ధన్ గారికి మళ్ళీ ఒక మనకు అవకాశం వచ్చింది. ఓ గోవర్ధన్ గారిని నిండు మనసుతో మనం ఆశీర్వదించి పెద్ద ఎత్తున మనం ఓట్లేసి మన నాయకుడిని మనం గెలిపించుకుంటే రాబోయే రోజుల్లో తప్పకుండా ఈ గ్రామ అభివృద్ధి కాదు, ఈ ప్రాంతానికి కూడా రాజకీయ వారసత్వం తప్పకుండా ఉంటుందని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. కారు గుర్తుకే, కారు గుర్తుకే, జై తెలంగాణ, జై తెలంగాణ. అమ్మలందరూ జై తెలంగాణ, ప్రతి ఒక్కరు అమలు జై తెలంగాణ, కారు గుర్తుకే, గోవర్ధన్ గారి నాయకత్వం. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు ఒన్నాజిపేట గ్రామంలో దాదాపుగా వాడి నుంచి మద్దుతాండకి వెళ్ళి తర్వాత కుటాల్పల్లి నుంచి నడిమి తాండా, కార్నర్ తాండా, అదేవిధంగా మరి చాలా గ్రామాల నుంచి చాలా తాండాలకి వెళ్ళి వచ్చినటువంటి మా అన్నలు, తమ్ముళ్ళు, ఈ గ్రామానికి చెందినటువంటి మా అక్కలు, మా చెల్లెళ్ళు, మా అవ్వలు, మా తల్లులు, మా యూత్ యువకులు, రైతు సోదరులు, చాలామంది నా స్నేహితులు ఇక్కడ వాళ్ళు, ప్రెస్ సోదరులు, మా మండలాధ్యక్షురాలు, youth vice president Maddikunta Raghavender, party అధ్యక్షుడు దొంతుల నారాయణ, యూత్ ప్రెసిడెంట్ గిద్దరాం గోవర్ధన్, మాజీ ఉప సర్పంచ్ ఆసరి నరేష్ యాదవ్, మాజీ ఉప సర్పంచ్ మద్దికుంట మహేష్ గారు, సొసైటీ డైరెక్టర్ బిల్దారి ధర్మేష్, యానంపల్లి రాజారెడ్డి, ఎంకమ్ గారు Dinesh Reddy, Mailaram Arun Reddy, M P T C Lakshmi, P S C S chairman Rajender Reddy, Gogu Surender Reddy, Jagruthi chairman Reddy, మరి అన్ని వర్గాలు అన్ని కులాలు చెందినటువంటి మా అవ్వలు, మా అక్కలు, మా అన్నలు అందరూ నాకు నమస్కారం. కొన్ని ప్రశ్నలు అడుగుతూ మిమ్మల్ని, ఇక్కడ ప్రజలకు కొన్ని ప్రశ్నలు అడుగుతూ జవాబు చెప్పాలి నాకు. అమ్మ మీరు చెప్పాలా ఫస్ట్, మీరు చెప్పాలా? ఆ సప్పుడేంది అది? సప్పుడేంది బాబు అది? భజన? Okay right right. కొన్ని ప్రశ్నలు మేము అడిగితే చెప్పాలి నాకు. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యిండు, నాలుగు వేలు పెన్షన్ వస్తుందా మీకు ఎవరికైనా? వస్తున్నాయా అమ్మా? చెప్పాలి మరి, నోరు మూసుకుంటే ఎట్లా? వస్తున్నాయా నాలుగు వేలు? బీడీ కార్మికులు అక్కలకు నాలుగు వేలు వస్తున్నాయా? వస్తే అటే అయింది, రాకపోతే నాకేంటి? అవునా కదా? నాలుగు వేలు వస్తే అటే అయింది, రాకుంటే నాకేంటి? సార్ తులం బంగారం వస్తుందా మరి మీకు? వస్తుందా లేదా? అమ్మ చెప్పరు మీరు. వస్తుందా? వస్తే అటే అయింది, లేకపోతే నాకేంది? అవునా కదా? రెండు లక్షల రుణం మాఫైందా? అయిందా కాలేదా? రుణం మాఫైతే వాటి అటేంది, ఇప్పుడు నాకేంది? అవునా కదా? పక్కా జూటాకోర్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనే వ్యక్తి పక్కా జూటాకోర్. గ్రామాలకు వచ్చే ఏంది తుపాకీ రాముడు, అడ్డగోలు మాటలు, అడ్డగోలు వాగ్దానాలు. మా అవ్వలందరికీ ఇస్తాడు రెండు వేల ఇచ్చిండు అమ్మ మీకు, కోడళ్ళకి ఇస్తా, బిడ్డలకి ఇస్తా, మా అవ్వలకి ఇస్తా, ఇచ్చిండా? ఇంకేమన్నాడు? ముసలి నాలుగు వేలు ఇస్తే మన్మడు వస్తాడు, పెట్రోల్కి ఐదు వందలు అడుగుతాడు, అవ్వ ఇస్తుంది, రాత్రికి వస్తాడు, మళ్ళా అవ్వ కాళ్ళు వస్తున్నాడు మన్మడు, వస్తున్నాడు కాళ్ళు వస్తున్నాడమ్మా. అదేవిధంగా మరి చాలా మంది రైతాంగానికి కేసీఆర్ పదివేలు ఇస్తున్నాడు పంట మన ఏడాదికి ఎకరానికి, నేను పదిహేను వేలు ఇస్తా అంటాడు రైతు బంధు. ఇచ్చిన పదిహేను వేలు ఇలే. ఇంకేమన్నాడు? రైతులు పండించిన పంటకు క్వింటాల్కి ఐదు వందల రూపాయలు బోనస్ ఇచ్చిండు. ఇచ్చిండా? ఇయ్యలే. మరి ఏం పరిపాలన మరి? మళ్ళీ కేసీఆర్ ఉన్నట్టు కదా, నాలుగు నెలల ప్రభుత్వం వచ్చి కేసీఆర్ స్కీమ్లే నడుస్తున్నాయి అంటే చేతగాని దద్దమ్మలు వాళ్ళు. మనం ఏమన్నాం? మనం ఎక్కువ వాగ్దానం చేయలే. మనం ఏమన్నామంటే మా అవ్వలకు మూడు వేలు ఇస్తామని చెప్పినాము.
ప్రతి ఏడాది ఐదు ఐదు వందలు పెంచుతామన్నాం మనం, నమ్మలేము మమ్మల్ని. ఫస్ట్ అయినా రేవంత్ రెడ్డి ఎలక్షన్ ముందు ప్రజలు మోసపోతారు, నాయకులు మోసం చేస్తారని మనం గ్రహించలేదు. గ్రహించక వ్యక్తి ఓట్లు వేసినాం మనము. ఇవాళ చెప్తున్నా మీ అందరు కూడా, ఇవాళ కాంగ్రెస్ పార్టీ నాయకులు వస్తారు. ఇవాళ నేను వచ్చి పోయినట్టు ఎమ్మెల్యే ఇప్పుడు పక్క నుంచి పోయినట్టు అనుకుంటా, ఎమ్మెల్యే నేను పోయింది నేను అనుకుంటా అనుకుంటాడు, అరే ఇంతమంది వస్తున్నారు అరవై గోవర్ధన్కి వస్తే ఓడిపోయింది కదా అనుకుంటాడు. ఇంకా వస్తారు నాకు, ఇంకా డబల్ వస్తారు నాకు. జూటా మనుషులు ఉంటే జూటా మనుషులు ఉంటే పారిపోవాల్సిందే దొంగ లెక్క. ఈ ఊర్లో కూడా ఉన్నాడు భగవాన్ రెడ్డి అని సర్పంచ్ చేసిండు. ఎవడు ఇల్లు కడితే వాడు దోసుకున్నాడు, ఎవడు ఇల్లు కడితే వాడితే డబ్బులు తీసుకున్నాడు. నేను సస్పెండ్ చేస్తానే, సస్పెండ్ చేస్తా అంటే బోర్గం సంజయ్ దగ్గరికి కాలు మొక్కినాడు. అని నేను సస్పెండ్ అయినానుకో, మా తమ్ముడు లగ్గం కాదు, మా అన్న లగ్గం కాదు, నీ కాలు మొక్కుతా. ఆయన వచ్చి నాకు అడుగుతాడు, పోనన్నా పోనన్నా. ఎలక్షన్లో వాడు మిసాలు దింపుతాడు నాకు. మా కులపోడు అంటారు, ఉపతిరెడ్డి మా కులపోడు, మా బావైతుడు, మా అన్నయ్యతుడు. నేను ఎవరినన్నా నా దగ్గరికి వస్తే మీదేం కులం అడిగినా నేను అడిగినా ఏ పార్టీని అడిగినా నేను మరి అడగకుండా పనిచేసినోడు బేకారు కాడా? ఇవాళ ఇద్దరు బ్రోకర్లు వదిలి పనిచేస్తాడు, పని చేయడు లేకపోతే. వాళ్ళు నేను చెప్తున్నా, ఇవన్నీ ఏవైతే హామీలు ఇచ్చిండో కాంగ్రెస్ పార్టీ, మీరు మళ్ళా కాంగ్రెస్కి వేసిన ఓట్లు వాడు అంటాడు నేను ఏం చేయకుండా నాకేస్తున్న ఓట్లు నేను ఇది అంటాడు. నిజంగా వాడి బుద్ధి రావాలా, భయం రావాలంటే ఈ పార్లమెంట్ ఎలక్షన్లో మీరు నా కేసు గెలిపియండి. వాడి గల్ల పడితే నేను గల్ల పడి కొడుకా ఇచ్చినా కాదని చెప్తా, నిజంగా చెప్తున్నా, గల్ల పడితే నేను నక్సలైట్గా భయపడలేడు. పుట్టేసాడు నాకు లెక్కెంత, నాకు లెక్క కాదు. మీరు ఇచ్చిన బలంతో మీరు ఇచ్చిన బలంతో నిలదీస్తా. మనం ఈ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ పది నుంచి పన్నెండు సీట్లు గెలుస్తున్నాం మనం పార్లమెంటు. పది సీట్లు పార్లమెంట్ అంటే పది వేల డెబ్బై సీట్లు గెలిచినట్టు మనం. బాజిరెడ్డి కోరుతున్న వ్యక్తి కేవలం నిజామాబాద్ రూల్కే ఉండే ఎమ్మెల్యే కంటే ఒకటే కాన్స్టిట్యున్సీకి, కానీ పోస్ట్ ఎంపీ పోస్టు ఏడు కాన్స్టిట్యున్సీలు. ఏడంటే ఏమేమి? జగిత్యాల, కోరుట్ల, మెట్పల్లి, బాల్కొండ, ఆర్మూర్, నిజామాబాద్ అర్బన్, నిజామాబాద్ రూరల్, బోధన్. ఇన్ని కాన్స్టిట్యున్సీలకు నేను పెద్ద అవుతున్నాను. ఎమ్మెల్యే చాలా చిన్నోడు అయిపోతాడు. వాళ్ళ భయం అదే, మళ్ళా తెచ్చుకునేది వీడు ఓడి ఇంటికాడ అనుకుంటున్నాను అనుకున్నాం, ఇంటికాడ పంటాను నేను, పంటను ఇంటికాడ.
బుల్లెట్ జరిగినా పండుకోలేను నేను, బాంబు పెడితే పండుకోలేను నేను, లారీ గుద్దితే పండుకోలేను నేను. వీడంతా నాకు లెక్కనా? ఇలా నేను చెప్తున్నా మీ అందరికీ, మా వాళ్ళకు, మా రైతులకు చెప్తున్నా, రాను రాను ఇంకా అధ్వానమవుతుంది ఈ రాష్ట్రం. సాగునీరు వస్తలేదు. ఓడన్నా ఆరు నెలల కింద వర్షాకాలం ఉండే, ఏడు నెలల కింద వర్షాలు బాగా పడ్డాయి, కరువు పడతాయి. ఇప్పుడు పొలాలు ఎండిపోతాయా? ఎందుకు ఎండిపోతున్నాయి? చేతకంత దమ్ముడు కాబట్టి. రాష్ట్రాన్ని పరిపాలించే వ్యక్తికి పరిపాలన రాదు కాబట్టి. మా అవ్వలను మోసం చేసిండు, తల్లిని మోసం చేసిండు, తులం బంగారం అన్నాడు, దళితులను మోసం చేసిండు. ఒక్కరిని కాదు, రెండు కాదు, వందలాది మందిని మోసం చేసిండు. చార్ సో బీస్ హామీలు ఇచ్చిండు, చార్ సో బీస్ కాడు. ఇవాళ నేను మనవి చేస్తున్నా, ఓనాజ్పేట గ్రామంలో వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి చెప్తున్నా, నన్ను గెలిపిస్తే నేను ఢిల్లీ పోతా. ఎందుకు పోతా తెలుసా? ఇలా ముగ్గురం పోటీ చేస్తున్నాం మేము. బీజేపీ నుంచి గుండుగాడు, అది పేరు గుండుగాడు, ఐదేళ్ళు గెలిచి ఓనాజ్పేటకు వచ్చిండు. ఎప్పుడన్నా వచ్చిండా ఓనాజ్పేటకు? ఒక రూపాయి ఇచ్చిండు ఈ ఊరికి? వాడు రాడు, మళ్ళా పోటీ చేస్తాడు. ఇప్పుడు ఏమంటుండు? ఇప్పుడు నాకేకుండ్రి మోడీకి ఏమంటాడు, నాకేకుని మోడీకి ఏమంటాడు? నేను చెప్తున్నా ఒకటే మాట, ఒకటే మాట చెప్తున్నాను నేను ఒకటే మాట చెప్తున్నా. మోడీకి ఏమంటాడు? ఇప్పుడు మోడీకి వేస్తామనుకో మనకు పరి మన పరి ఏ బాబు జరాకు ఇలా సమస్యలు వచ్చినాయనుకో, రేపు గెలిచిందనుకో మళ్ళా వ్యక్తి బీజేపీ పోటీ జరాకు బాబు నేను మాట్లాడతా. రేపు మళ్ళా మోడీ గెలిచిందనుకో, అరవింద్ గెలిచిందనుకో, మోడీ దొరుకుతాడా మనకు? దొరుకుతాడా మోడీ? ఈడే దొరుకుతున్నాడు మనకు, మోడీ దొరుకుతున్నా మనకు? అవసరం వాళ్ళ కేసుడు. ఇంకో వ్యక్తి జీవన్ రెడ్డి, ఇంకో క్యాండిడేట్. ఆయన ఎక్కడ? జగిత్యాల్. ప్రస్తుతం ఎమ్మెల్సీగా ఉన్నాడు ఆయన. మన ప్రాంతం కూడా ఓట్లు పడ్డాయి ఆయనకు. ఎమ్మెల్సీగా ఉన్నాడు, ఐదేళ్ళు అయి ఉండి ఇప్పుడు వచ్చిండా మన ప్రాంతానికి? మన ప్రాంతంకి వచ్చిండా? ఎమ్మెల్సీ ఉండి రా వచ్చిండు ఇక్కడికి? రాలే. ఇంకా వన్ ఇయర్ పీరియడ్ ఉంది ఆయనకు. మొన్న ఓడిపోయిన ఎమ్మెల్యేకు మళ్ళీ పార్లమెంట్ చేసుకోవడం ఆయన. అంత దూరం ఉన్న వ్యక్తి కావాలా మనకు? ఈ అబద్ధాల గుండెలు కావాలా? మనం కావాలా? నేను మాట మీద ఉండే వ్యక్తిని, నేను మాట మీద నిలబడే వ్యక్తిని నేను. మీ వాడిని, మీ కొడుకును, మీ తమ్ముని, మీ అన్నను, మీ బిడ్డను నేను. నన్ను పట్టాడు తప్పు చేస్తే, నన్ను పార్లమెంట్ పంపిస్తే ఈ ప్రాంతంలో ఉన్న యువకులు ఎవరుతున్నారో చాలా మంది యువకులు గల్ఫ్ పోయిండ్రు, దుబాయ్ పోయిండ్రు, మస్కట్ పోయిండ్రు, సౌదీ పోయిండ్రు. వాళ్ళ గురించి ఏమన్నాడు ఇంతకుముందు అరవింద్? ఏమన్నాడు?
నేను నా ఇంట్లో కాల్ సెంటర్ పెడతా, ఏ కష్టమని చెప్పండి నేను ఆదుకుంటాను. కాల్ సెంటర్ లేదు, వాడలేడు. ఇవాళ మనం చేస్తుంది, ఇవాళ మీరు తప్పిపోయి మళ్ళీ బీజేపీకో కాంగ్రెస్ ఓటేస్తే మోసపోతారు తప్ప మనకు లాభం కాదు. దయచేసి చెప్తున్నా మీ అందరు కూడా, బెదిరిస్తారు, ఇవన్నీ నడుస్తుంటాయి. అవన్నీ ఇప్పుడు నేను చూస్తా ఉన్నపేటలో మండలిపేట ఎప్పుడు చూస్తున్నాను నేను, ఏం కదండి, మండలి పెట్టినప్పుడు చూస్తున్నాను. లొల్లి పెట్టుడు కాబట్టి చేసుడు, నువ్వు లొల్లి పెడితే కాబట్టి నేను పారిపోతాను ఇట్లా ఈయన్నే కూర్చుంటాను నేను, అంత గట్టు నేను. ఇవాళ నేను చెప్తున్న ఒకటే మాట మీ అందరికి కూడా, ఇవాళ సిమెంట్ రోడ్లు వచ్చింది గ్రామానికి, ఒక గల్లీకి పోతులో గల్లీకి పోయాడు, పాపాలు పోతుకుంటారు. నా బంధులకు వస్తా, ఆ గొల్లలకు పోయా, కురుమలకు పోయా నేను, ఎస్సీలకు పోయా నేను. తాత జాగీర్ అని తాత జాగీర్ గవర్నమెంట్ వచ్చింది, మీరు పోయారా? ఈ ఊర్లోకి వెళ్ళి డబుల్ రోడ్ పోయింది, సిమెంట్ రోడ్డు. చిన్న మద్దతు ఇచ్చిన, పెద్ద మద్దతు ఇచ్చిన నేను. సస్యంలో ఉంది, మా తాండాలు ఉన్నాయి, తాండాలు కట్టిన గుడి చెర్ల ఉండేది, అడ్డుపడ్డారు చాలామంది. నేను కొట్లాడి గుడి కనిపించిన అక్కడ నేను. ఎందుకో కోపం మరి మా లంబాడి సోదరులకు, నా కోట్లు వేయలేదు. ఇప్పుడైనా గ్రహించాలా? ఇప్పుడైనా గ్రహించారు మీరు. నేను బాధపడ్డా, ఎస్టీలకు బాగా చేసిన నేను, ఓట్లు లేకుండా బాధపడ్డా నేను. వాళ్ళు ఒకటే మనం చేస్తున్నాం ఉండాజిపేట గ్రామస్తులందరికీ కూడా అవకాశం మనకు వచ్చింది. మళ్ళీ మీ గోవన్ నచ్చిండు, ఎంపీగా మళ్ళీ వస్తా, ఎంపీ గెలిస్తే మీ అందరి దయ వల్ల ఫస్ట్ ఎంపీ అయ్యి ఉండాజిపేటకు వస్తున్నాను. ఉండాజిపేట మీ అందరు దండం పెడుతున్నాను మీ అందరికి కూడా. దయచేసి చెప్తున్నా, ఆ రెండు పార్టీల బుద్ధికి రావాలంటే టీఆర్ఎస్ పార్టీ గెలవాల్సిందే. టీఆర్ఎస్ పార్టీ గెలిస్తే వాళ్ళ భయం చూస్తే వాళ్ళకు, ప్రజలు మాకు దూరం అవుతున్నారు, మేము ఇచ్చిన వాగ్దానాలు చేస్తలేరు, కాబట్టి ఇవల్ల మనం సుధరాయించకపోతే లాభం లేదు అని భయం వస్తుంది వాళ్ళకు. ఏ గ్రామాలకు వస్తారు రేపు ఎల్లుండి కాంగ్రెస్ వాళ్ళు వస్తారు, మా అధికారం ఉంది, మాకు ఓట్లేయండి, ఏ మేము ఇయ్యం. ఒకటే చెప్పు, అరే బిడ్డ నాలుగు వేలు ఇస్తే వేస్తాం ఓటు, పెన్షన్ రైతు బంధు పదిహేను వేలు ఇస్తే వేస్తాం మేము, తులం బంగారం ఇస్తే వేస్తాం మేము, రెండు లక్షలు మాఫ్ చేస్తే వేస్తాం, లేకపోతే చాలా తెగని చెప్తారు. అవునా కదా? అవన్నీ ఇస్తే వేద్దాం. ఇయ్యలేనుకో ఎందుకు వేయాలి వాడికి? ఎందుకు వేయాలి అమ్మాయి? ఎందుకు వేయాలా? మీకు ఇచ్చిన హామీ నెరవేర్చడం లేదా? మీరు మర్చిపోయి మళ్ళీ ఓటేసినప్పుడు కాంగ్రెస్కు మళ్ళీ అదే పాత పాట ఉంటుంది.
ఈ గ్రామానికి రాత్రి ఎందుకు పెట్టినా అంటే రాత్రి అందరూ ఉంటారు, మా అవ్వలు ఉంటారు, మా అక్కలు ఉంటారు, మా చెల్లెళ్ళు ఉంటారు, మా తమ్ముళ్ళు ఉంటారు. నేను మీ చేతుల్లో పెరిగిన నేను మండల్ ప్రెసిడెంట్గా రెండు సార్లు, ఇండిపెండెంట్గా ఎమ్మెల్యేగా రెండు సార్లు, మూడు సార్లు వాళ్ళ ఎంపీగా వస్తున్నా. మీరు ఒక్కటి గ్రహించాలా, ఏడు కాన్స్టిట్యున్సీలలో చాలామంది పెద్దలు ఉన్నారు, లేరని కాదు, కోట్ల రూపాయలు ఉన్న ఉన్నారు, వంద కోట్లు రెండు వందల కోట్లు ఉన్నారు. కానీ కేసీఆర్ గారు నన్ను పిలిచింది ఆయన, బాజిరెడ్డి గారు మీరు ఉండండి, మీరుంటే గెలుస్తారు, మీరు వర్కరు, మాట అంటే తప్పరు, మీరు మీరు మంచి వ్యక్తి కాబట్టి పెడుతున్నారని చెప్పాడు ఆయన. ఇక్కడ చాలామంది ఉన్నారు, లేరని కాదు. ఆర్మూర్లో ఉన్నారు, బాల్కొండలో ఉన్నారు, జగిత్యాలలో ఉన్నారు, కోరుట్లలో ఉన్నారు, నిజామాబాద్లో ఉన్నారు, బోధనలో ఉన్నారు. మీరు దయచేసి అర్థం చేసుకోవాలి, ఒక మంచి వ్యక్తి అనే ఉద్దేశం పెట్టాడు ఆయన. ఇంకో విషయం చెప్తాను, మనం గెలుస్తున్నాం కూడా, మనం గెలుస్తున్నాం. కారణం ఏంటంటే ఏడు నియోజకవర్గాలలో మూడు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు ఉన్నారు మనకు. జగిత్యాల మనకున్నాడు ఎమ్మెల్యే, కోరుట్ల ఉన్నాడు, బాల్కొండ ప్రశాంత్ రెడ్డి ఉన్నాడు. ఈ ప్రాంతంలో నేను పోటీ చేస్తున్నా. ఒక ఎంపీ ఉన్నాడు మన రాజ్యసభ ఎంపీ సురేష్ రెడ్డి, ఇద్దరు జిల్లా పరిషత్ చైర్మన్లు ఉన్నారు మనకు, ఎమ్మెల్సీలు ఉన్నారు, మన వీజీ కూడా ఉన్నాడు. ఇంతమంది మనకు సపోర్ట్ ఉన్నారు. దయచేసి మీరు ఒకటే ఆలోచించాలా, మళ్ళా మర్చిపోయి కాంగ్రెస్కు బీజేపీకి వేస్తే నష్టపోతాము. చాలా మందిని భయపెట్టిస్తున్నారు, పోలీసులు పట్టిస్తూ అంటున్నారు, కూర్చోబెడుతున్నారు, ఇబ్బంది పెడుతున్నారు. నేను గెలుస్తాను అనుకో, ఏ ఒక్క వ్యక్తిని పోలీసు వాళ్ళు టచ్ కూడా చేయరు. టచ్ ఆ చిన్న నేనుంటా, టచ్ కూడా చేయరు. టచ్ చేస్తే సిపిఎం ధర్నా కూర్చుంటాను ఎంపీగా. అంత ధైర్యం నాకుంది. మీకు దయచేసి చెప్తున్నా, పదమూడవ తేదీ వరకు కష్టమున్నా నష్టమున్నా ఓర్చుకోండి, ధైర్యంగా ఉండండి. కారు గుర్తు ఓటేయండి, తప్పకుండా నేను గెలుస్తా. గెలిపితే ఆగి నిద్రపోండి మీరు. సెంట్రల్ ద్వారా వచ్చే నిధులు పట్టుకొస్తా ముక్కు వెండి. సెంట్రల్ ద్వారా వచ్చే పిఎం రిలీఫ్ ఫండ్ తీసుకొస్తా, సెంట్రల్ ద్వారా వచ్చే నిధులు తీసుకొస్తా నేను. సెంట్రల్లో ఇల్లు కూడా ఉంటాయి, ఇల్లు కూడా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను నేను. ఇవన్నీ తెచ్చే దమ్ము ధైర్యం నాకు ఉంది కాబట్టి మీ అందరూ ఇది మంచి ఛాన్స్ మనకు. మన ప్రాంతంలో ఎంపీలు లేకుండా ఇంతకుముందు గతంలో ఎంపీలు అమెరికాకి వెళ్ళి వచ్చిన ఇద్దరు, వాళ్ళు గెలిపించిండు. అదేవిధంగా ఇటు గుండు వచ్చిండు, వాడు దొరకడు.
అదేవిధంగా మరి కవితమ్మ వచ్చింది కానీ పాప కష్టపడ్డది కష్టపడ్డది కానీ ప్రభుత్వం మనకు అనుగుణంగా లేకుండా కాబట్టి ఓడిపోయింది. వీళ్ళు ఆమెను జైల్లో పెట్టిండు కావాలని. ఎవడు? మోడీ. ఆమె బయటకు ఉంటే ఇబ్బంది అవుతున్న ఉద్దేశంతో జైల్లో పెట్టిండు ఆమెను. వాళ్ళందరూ కలిసి నాకు సపోర్ట్ చేస్తున్నారు. దయచేసి చెప్తున్నా మీ అందరికీ, మరోసారి దండం పెట్టి చెప్తున్నా అందరికీ కూడా, మీ తమ్ముడుగా, మీ అన్నగా, మీ బిడ్డగా నమస్కారం చేసి చెప్తున్నా, ఈ ఒక్కసారి నన్ను గెలిపియండి మీరు. ఫ్యూచర్లో ఎట్లా ఉంటా అంటే, నేను గతంలో ఉన్న ఎంపీల కంటే బాజిరెడ్డి గోవర్ధన్ ఎంపీ మాకు బాగా పనిచేసిన పేరు సంపాదించుకుంటున్నాను. ఆ పని నేను చేస్తే కూడా ఇంకెక్కువ మాట్లాడదలుచుకున్నాను నేను. మీకు చాలా కూడా తిరగాలి నేను. వన్ అండ్ హాఫ్ మంత్ నుంచి తిరుగుతున్నాను నేను. గొంతు పోతుంది, కష్టం అవుతున్నా తట్టుకుంటున్నాను నేను. నాకు ధైర్యం ఉంది కాబట్టి తిరుగుతున్నాను నేను. మీ అందరి ధైర్యం నాకు ఉంది, నా ప్రజలు నాకు అండగా ఉంటున్న ధైర్యం ఉంది నాకు, నమ్మకం ఉంది నాకు. దయచేసి చెప్తున్నా మీ అందరికి కూడా మరొకసారి మనం చేస్తున్నా, మీరందరు కారు గుర్తు కొట్టేసి నన్ను అత్యధిక మేరతో గెలిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా.